హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు EVENING ROUTINE చూద్దాం రండి. ఇక ఇప్పుడే స్టవ్ మీద పాలు పెట్టిన, ఇక పక్షులు వచ్చినాయని బయటకు వచ్చిన, ఇక అవి వెళ్ళిపోయినట్టున్నాయి. మరి మనం కూడా ఇంట్లోకి వెళ్ళి EVENING ROUTINE చూద్దాం రండి. మరి టీ టైంకు ఏదో ఒకటి చేయాలి.
నేను Aruna Nandagiri. ఇక సాయంత్రం అయిందంటే మళ్ళీ పాలు వేడి చేయడం, ఇక మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు పాలు వేడైనాయి, స్టవ్ బంద్ చేద్దాం. ఇక కొద్దిసేపట్లో టీ తాగుదాం.
ఇక సమ్మర్లో మాత్రమే దొరికే ముంజలు ఇప్పుడే తెచ్చిండ్రు. ఇక ఇవైతే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాతనే తినాలి, వేడిగా ఉన్నాయి ఎండ తీవ్రతకు. ఇప్పుడైతే ముందుగా టీ తాగుదాం.
నేను Aruna Nandagiri. ఈవినింగ్ నా EVENING ROUTINE ప్రతిరోజు అని కాదు కానీ ఈవినింగ్ చూడండి, మళ్ళీ పాలు వేడేసిన. అయితే ఈవినింగ్ అయిందంటే ఏదో ఒకటి తినడానికి ఒక్కొక్క రోజు ఏమైనా ఉంటాయి స్నాక్స్. ఈరోజైతే ఇవి ప్యాలాలు చేయమంటే చేస్తున్నా. మరి ఇవి చేస్తే 2-3 రోజులు అయ్యేటట్టు చేస్తా. నేను తినా కానీ మా వారి కోసం ఇట్లా ఉంటే రెడీగా ఉంటే తనకు నచ్చుతుంది. మళ్ళీ ఎక్కువ చేయొద్దు, 2 రోజుల మందం ఉంటేనే ఫ్రెష్ అనిపిస్తాయి అని తన ఉద్దేశం. ఎండుమిర్చి కూడా వేద్దాం. అది చూడండి, వెల్లుల్లిపాయలు మంచిది. సాయంత్రం మళ్ళీ మన ఇల్లు ఉడుచుకొని పూజా రూమ్లో దీపారాధన చేసుకొని మొహం కడుక్కొని వచ్చి పాలు పెట్టుడు. పాలు కాగానే ఇక ఏదో ఒకటి తినడానికి ఉన్నాయని చూసుడు. పాతకాలంలో ఒక సామెత ఉంది, అట్లా ఉంది పరిస్థితి. కరివేపాకు కడిగి పెట్టిన పల్లీలు కంపల్సరీ మంచిగా ఫ్రై కావాలి. కలిపిన తర్వాత ఈ స్టవ్ మీదనే ఇట్లనే ఉంచాలి, స్టవ్ బంద్ చేసి ఉంచాలి. ఉంచితే ఏమవుతుందంటే హీట్ ఉంటుంది కదా స్టవ్, ఇవన్నీ కూడా క్రిస్పీగా మారుతాయి, కరకర భలే తయారవుతాయి. కారం తినేవాళ్ళు కారం వేసుకోండి, ఇక్కడ నేనైతే వేయొద్దని వేయలేదు. మళ్ళీ మంచిగా కారంగా తినాలనుకుంటే మాత్రం కొంచెం కారపొడి కూడా వేసుకోండి. ఒకవేళ చిన్న పిల్లలు ఉంటే కారం వేయకుండా, ఇది కారంగానే ఉంటుంది, ఎందుకంటే ఎండుమిర్చి ఉన్నాయి కదా రెండు, దాంతో కారంగా ఉంటుంది. చూడండి, పల్లీలు పుట్నాలు అన్నీ వచ్చేటట్టుగా కలపాలి మంచిగా. ఇక చూడండి, మరమరాలు రెడీ అయిపోయినాయి. సూపర్ అంటే సూపర్ అసలు.
ఈజీగా డైజెస్ట్ అవుతాయి. ఈ కరివేపాకు మనం ఎక్కువ వేసుకుంటే మంచిగా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేసినాం కదా, ఇది ఎట్లా అవుతుంది అంటే ముద్దలాగా మారిపోతుంది, ఇట్లా క్రిస్పీగా మారుతుంది, భలే ఉంటుంది. ఇక మీకు ఇంకోటి చూపిస్తా. నూనెలో కొంతసేపు అట్లే ఉంచితే ఇట్లా అవుతుంది. మనం ఏదైనా ప్యాక్ చేసేటప్పుడు కూడా ఇది ముక్కలు ముక్కలై మంచి టేస్ట్ వస్తుంది ఇట్లా. సరే, ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసిన కాబట్టి ఇక చూడండి లోపల పల్లీలు చాలా ఉన్నాయి. అయితే ఇంట్లో కొందరికి పల్లీలు ఇష్టం ఉండదు, కొందరికి పుట్నాలు ఇష్టం ఉంటుంది. అది ఎవరికి ఏది ఇష్టం ఉంటే అవి పెట్టుకొని తింటే అయిపోతుంది. సరే, సర్వ్ చేస్తే ఇప్పుడు ఆల్రెడీ స్టవ్ బంద్ చేసే ఉంది. ఒక 5 నిమిషాలు ఉంచితే అవి మంచిగా వేడి వేడిగా తయారవుతాయి. ఈవినింగ్ స్నాక్ రెడీ అయింది. చూడండి మన టీ మసులుతో అవుతుంది. అయితే చిన్న టిప్, ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ పాలు వలుగుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచితే ఏం కాదు, లేకుంటే అట్టగానే వలిగిపోతాయి. ఒక్కోసారి అట్లయినా వలుగుతాయి. మనం అల్లం వేసేది ఉంటే టీ మసిలిన తర్వాత వేయాలి. ఫస్ట్ మనం టీ పొడి వేసి అల్లం తురుము వేసి పెడతాం కదా, మంచి కమ్మటి ఫ్లేవర్ రావాలని. అట్లా మాత్రం ఇప్పుడు వేయద్దు. ఆల్రెడీ టీ మసులుతుంది కదా, మసిలినప్పుడు వేసి కొంచెం మసిలిన తర్వాత కొద్దిగా చక్కెర వేసుకొని తాగితే సరిపోతుంది. ఇట్లా చిన్న చిన్నవి మనం సమ్మర్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇంకొకటి ఎర్ర చీమలు.
ఇప్పుడైతే మూరు మూరే తినే మరి టీ తాగుదాం. మరి ఈ రోజైతే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.